ఇంటర్నేషనల్ డెంటల్ డేను పురస్కరించుకొని హనుమకొండ పబ్లిక్ గార్డెన్ నుంచి ఎన్ఐటి వరకు 5K run నిర్వహించిన ఇండియన్ డెంటల్ అసోసియేషన్ సభ్యులు. డెంటల్ డాక్టర్ రాజిరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పళ్లను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పళ్ల వ్యాధుల బారిన పడకుండా ఏడాదికొకసారి పరీక్షలు చేయించుకోవాలని సూచించారు.
ఈరోజు ఇంటర్నేషనల్ డెంటిస్ట్ డే సందర్భంగా ఇండియన్ డెంటల్ అసోసియేషన్ హనుమకొండ వారిచే పబ్లిక్ గార్డెన్ నందు మెగా దంతవైద్య శిబిరము అలాగే 5K run నిర్వహించడం జరుగుతుంది. దీనికి గాను హనుమకొండ, warangal పరిసర ప్రాంతాల డెంటిస్టులు అందరూ కూడా దీనిలో పాల్గొంటున్నారు. దీని ద్వారా 5K run ద్వారా దంతవైద్యం సంబంధించినటువంటి అపోహలు, క్యాన్సర్ సంబంధించినటువంటి అవగాహన, అలాగే దంతాల గురించి తీసుకోవాల్సినటువంటి సూచనల గురించి ఈ 5K run ద్వారా మేము అవగాహన కల్పిస్తున్నాం. దీనికి గాను ఈ పబ్లిక్ గార్డెన్ ఉండే వాకర్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మెగా దంతవైద్య శిబిరం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ శిబిరంలో మీకు ఉన్నటువంటి వ్యాధులను ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ గుర్తించి మీకు తగిన మందులు కూడా ఇస్తారు. ఈ అవకాశాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనం చేస్తున్నాం.
5K run ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
5K run public garden నుంచి ఎన్ఐటి వరకు 5K run నిర్వహిస్తున్నాం.
Happy International Dentist Day to you all. ఈరోజు దంతవైద్య ప్రాధాన్యం అనేది అందరికీ తెలియడం లేదు. ఈ అవేర్నెస్ తీసుకురావడానికి ఈరోజు డెంటల్ హెల్త్ క్యాంప్, అదేవిధంగా 5K run Indian Dental Association Hanamkonda వారు తీసుకోవడం జరిగింది ప్రోగ్రామ్. సో ఈ సందర్భంగా ఫ్యూచర్ జనరేషన్స్ డెంటల్ సర్జన్కి చెప్పే అడ్వైజ్ ఏంటంటే, ప్రతి డెంటల్ సర్జన్ ఒక స్కూల్ను అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్స్లో చూసినట్టయితే 60% ఎబో చిల్డ్రన్కి డెంటల్ ఓరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అవి వెలికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. సో అందులో ఒక అవేర్నెస్ తీసుకురావాలి. ముఖ్యంగా డెంటల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో జనాలకున్న మిస్కాన్సెప్షన్ ఏంటంటే, కొన్ని ట్యాబ్లెట్స్ వల్ల లేకుంటే ఏమైనా మౌత్ వాష్ పేస్ట్ వల్ల డెంటల్ సమస్యలు తీరుతాయని అనుకుంటున్నారు. అది కాదు అని నిరూపించే సమయం ఇప్పుడు వచ్చింది. సో ఇంటర్నేషనల్ డెంటిస్ట్ డే సందర్భంగా ప్రతి ఒక్కరు డెంటల్ సర్జన్కి ప్రతి 6 నెలలకు ఒకసారి లేకుంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి డెంటల్ చెకప్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయము. తెలుసుకోవడానికే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్, అదే ఇంటర్నేషనల్ డెంటిస్ట్ డే సందర్భంగా మేము డెంటల్ సర్జన్స్గా ప్రతి ఒక్కరికి సజెస్ట్ చేయడం జరుగుతున్నది. Thank you very much. Myself Doctor Bharat Reddy, dental surgeon.
నా పేరు.